కాబట్టి ఈ జీవుడు రకరకాలైనటువంటి కర్మానుసారంగా రకరకాలైనటువంటి దేహాలని ధరిస్తాడు. ధరించి మనము ఇప్పుడు పుట్టాం కదా ఒకరోజు, ఈ దేహాన్ని ధరించిన తర్వాత దేహాన్ని క్రమంగా పెంచుకుంటాం. అంటే మన దేహానికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము అనేటటువంటి దశలు ఉన్నాయి కదా. ఈ క్రమంగా దేహాన్ని పెంచుకోవడము, తర్వాత ఒకనాడు ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోవటము జరుగుతోంది కదా. అలాగే చెప్తున్నాడనమాట, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అర్జున, ఈ యొక్క దేహాంతరము అంటే ఈ బాల్యము, యవ్వనము, ఈ యొక్క వృద్ధాప్య దశలన్నీ అయిపోయిన తర్వాత దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత తథా దేహాంతరము ఇంకొక దేహంలోకి ఆత్మ వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ దేహం తర్వాత ఇంకొక దేహం మనకి వస్తోంది. తథా దేహాంతర ప్రాప్తి, దేహం మళ్ళీ ఇంకొక దేహం వస్తోంది. కాబట్టి దీని గురించి ధీరుడన్నటువంటి వాడు ఏడవడు అని చెప్పేసి చెప్తున్నాడనమాట. ధీరస్తత్ర ముహ్యతి, ధీరుడన్నటువంటి వాడు దీని గురించి భయపడడు. ఆత్మ గురించి, శరీరం గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము ఉన్నవాడు దేని గురించి ఏడవడు. ఎవరైనా ప్రాణాల్ని వదిలిపెట్టినా కూడా ఏడవడు. మనకి ఆ జ్ఞానం లేదు గనక ఎవరైనా ప్రాణాలు విడిచిపెట్టగానే మనము లబోదిబోమని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఏడుస్తాం. ఎందుకంటే మనకి ఆ జ్ఞానం లేదు. శరీరానికి ఆత్మకి భేదము అనేటటువంటి జ్ఞాన భేదం ఉంది అనేటటువంటి జ్ఞానం మనకి లేదు కాబట్టి మనం అలా ఏడవడం జరుగుతుంది. కానీ ధీరుడన్నటువంటి వాడు, అర్జున నువ్వు ధీరునివయ్యా, నువ్వు వీరుడివి కాబట్టి ధీరుడన్నవాడు ఈ దేహం గురించి, ఈ ఆత్మ గురించి ఏడవడు అని చెప్పేసి చెప్తున్నాడు. వాస్తవానికి ఈ జీవితం ఎందుకు వచ్చింది? జీవితము మనము రోజు ఒక్కసారి పదిసార్లన్నా జీవితం జీవితం అంటూ ఉంటాం కదా. జీవితం అంటే అర్థం ఏంటి? జీవితం అంటే అసలు అర్థమైంది ఎవరైనా చెప్పగలుగుతారా? జీవితము అంటే రోజు మనము 10 సార్లు, 50 సార్లు, 100 సార్లు అంటాం జీవితము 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 అని. ఈ జీవితము అంటే అర్థమేమిటి అంటే జీవుడు కొనసాగించేటటువంటి యాత్ర, జీవయాత్రనే జీవితము అని అంటారనమాట.
ఇప్పుడు మనము ఎక్కడో చోట ఒక మెదక్ ఉందనుకో, మెదక్ నుంచి ఇక్కడ సంగాయిపేటకి రావాలి అనుకుంటే అక్కడ టికెట్ తీసుకొని అక్కడ బస్సులో కూర్చొని ఆ బస్సులో ఒక యాత్రని కొనసాగించడం. మెదక్ నుంచి సంగాయిపేటకి ఈ మధ్యలో మనం చేసేటటువంటి ఏదైతే ఉందో అది యాత్ర. ఆ బస్ మజిలీ అంటాం. ఇప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి గుడి వరకు వచ్చాం కదా, ఇంటి నుంచి గుడి వరకు మనము సాగించినటువంటిది యాత్ర. మళ్ళీ ఇక్కడే ఉంటామా? మళ్ళీ ఇంటికి వెళ్లాల్సిందే కదా. ఇది మజిలీ. ఈ దేహం కూడా అంతే. ఈ దేహానికి కూడా ఈ మజిలీ ఎందుకోసం వచ్చింది అంటే ఈ దేహము ఒక యాత్ర కోసం వచ్చినటువంటి ఒక వాహకం మాత్రమే. అంటే ఈ ఆత్మ ఈ దేహంలో ప్రవేశించగానే కర్మని అనుభవించడము అయిపోయిన తర్వాత ఇందులో ఈ జీవితం అంటే యాత్ర కొనసాగిస్తున్నాం కదా. మనకి 100 ఏళ్ళకు వచ్చిందా, 50 ఏళ్ళకు వచ్చిందా, 60 ఏళ్ళకు వచ్చిందా తెలియదు మనకి. కానీ బ్రతికినన్నాళ్ళు యాత్రని కొనసాగిస్తున్నాం కదా, ఒకరోజు వదిలి వెళ్ళిపోతున్నాం. ఈ యాత్ర ఏదైతే ఉందో యాత్ర కోసం వచ్చినటువంటి వాహకము. ఎలాగైతే మనము బస్సును పట్టుకొని ఇప్పుడు బస్సు కావాలి, బస్సో కారో ఏదో ఆటోనో ఒక వెహికల్ కావాలి మనకి. యాత్ర కొనసాగాలంటే ఒక వెహికల్ కావాలి, ఒక వాహకం కావాలి కదా. ఆ వాహనం ఈ జీవితము, ఈ జీవన యాత్ర కొనసాగించడానికి ఈ దేహము మనకు ఒక వాహకం లాగా వచ్చింది అంతే. అంతే తప్ప ఈ దేహాంతరము మళ్ళీ ఆ యాత్ర అయిపోగానే మళ్ళీ నువ్వు వెళ్ళిపోవాల్సి ఉంటది. ఇప్పుడు టికెట్ ఎక్కడి వరకు తీసుకుంటాము? సంగాయిపేట వరకు తీసుకున్నాము. సంగాయిపేటలో మనం దిగిపోతాం, మన స్టేషన్ రాగానే ఇక్కడ దిగిపోతాం కదా. అలాగే మన టైం అయిపోగానే ఈ దేహం వదిలి వెళ్ళిపోవాల్సిందే. మన యొక్క కర్మ అనుభవం ఎంతవరకు ఉందో దాన్ని అనుభవించి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే మనం. దానికోసం ఎందుకు? కాబట్టి ఈ యొక్క దేహం గురించి నువ్వు బాధపడద్దు. ఈ యొక్క దేహము క్రమంగా ఎలా ఉంటుంది? ఈ దేహానికి ఒకనాడు పుట్టిన తర్వాత ఈ బాల్యము, యవ్వనము, వృద్ధాప్యం అనేటటువంటి దశలు ఉండేటటువంటి ఈ దేహానికి ఏం చెప్తున్నాడు అంటే కృష్ణ పరమాత్ముడు, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యస్థాం స్థితీక్షస్వ భారత. అంటే ఏమంటున్నాడు ఇక్కడ అంటే మాత్రా స్పర్శాస్తు కౌంతేయ అంటే ఇప్పటి వరకు మనకు శరీరము ఎందుకోసం వచ్చిందని తెలుసుకున్నాం, జీవ యాత్ర కోసం వచ్చినటువంటి వాహకం మాత్రమే ఈ దేహం అని తెలుసుకున్నాం కదా. ఈ దేహము ఎలా వస్తుంది అంటే మాత్రా స్పర్శలు అంటే ఈ ప్రకృతిలో కనిపించేటటువంటి సృష్టిలో ప్రతిదానికి ఒక బీజరూప స్థితి ఉంటుంది. ఇప్పుడు ఒక విత్తనం వేస్తేనే ఒక చెట్టు వస్తుంది. ఏదైనా సరే ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతిదానికి ఒక బీజరూపమైనటువంటి స్థితి ఉంటుంది కదా. అలాగే మనకు కూడా ఒక బీజరూపమైనటువంటి స్థితి ఉంది. ఇప్పుడు తల్లిగారి గర్భములో దూరిన రోజున మనం ఎంతున్నాము? ఇంతే చిన్నగా ఆకారంలో ఉన్నాము. దాన్ని ఆ బీజరూపమైనటువంటి స్థితిని తన్మాత్రలు అని సంబోధిస్తున్నాడనమాట. ఈ తన్మాత్రలే ఇప్పుడు తల్లిగారి గర్భంలో దూరిన రోజున ఇంతే చిన్న ఆకారంలో ఉన్నటువంటి మనము ఇవాళ ఇంత పెద్ద బాడీ కింద, ఈ దేహం కింద తయారైపోయింది కదా. ఈ ఇంత దేహం తయారవ్వడానికి ఏదైతే తన్మాత్రలున్నాయో అవే పెరిగి పెరిగి ఒక పెద్ద దేహం కింద తయారైపోతున్నాయి. తయారైనటువంటి ఈ దేహానికి ఏమొస్తున్నాయి మనకు అనుభవాలు? శీతోష్ణ సుఖ దుఃఖదా. శీతము అంటే చల్లదనము, మనకి అనుభవాలు కలుగుతున్నాయి కదా ఈ దేహానికి. మనకి కాస్త చలికాలంలో చలేస్తుంది, ఎండాకాలంలో వేడైతుంది. సుఖాలు వస్తే దాన్ని అనుభవిస్తున్నాం, దుఃఖాలు వచ్చినా దాని గురించి బాధపడుతున్నాం. ప్రతి దానికి మనము అనుభవం వస్తుంది. ఈ దేహానికి అన్ని అనుభవాలు కలుగుతున్నాయి అన్నమాట. ఈ దేహానికి ఈ అనుభవాలనే మాత్రాస్పర్శలు అంటున్నాం. ఇప్పుడు మన దేహానికి ఒక్కోసారి ఎలా ఉంటుందంటే కాస్త చలికాలం రాగానే కాస్త వేడిగా ఏదైనా తింటే హాయిగా అనిపిస్తుంది. ఎండాకాలము కాస్త ఎవరైనా మంచిగా చల్లటి నీళ్లు తెచ్చిస్తే హాయి హాయ్ అనిపిస్తుంది. అదే చల్లని నీళ్లు చలికాలంలో తెచ్చిస్తే అబ్బబ్బా అనిపిస్తుంది. ఒక్కోసారి మెత్తదనం హాయి అనిపిస్తుంది. అంటే ఇప్పుడు గులాబ్ జామ్ లాంటి మెత్తటి పదార్థాలు, కాస్త తీయటి పదార్థాలు తిన్నప్పుడు హాయిగా అనిపిస్తుంది. కాస్త కరుకు, ఇప్పుడు మనము చేగోళ్ళు లాంటివి అప్పాలని ఏదైనా చేసుకున్నాం, కరుకుదనము ఉంది కదా, ఒక్కోసారి ఆ కరుకుదనము హాయి అనిపిస్తుంది. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడూ చల్లదనం హాయి అనిపించట్లేదు. ఎండాకాలంలో చల్లదనం హాయి అనిపించిన చల్లదనము చలికాలంలో అనిపించట్లేదు. చలికాలంలో హాయిగా ఉన్నటువంటి వెచ్చదనము అదే ఎండాకాలంలో వెచ్చదనం హాయి అనిపించట్లేదు. అంటే ఎప్పుడూ మనకి చల్లదనం హాయి అనిపించట్లేదు, ఎప్పుడూ మనకి వెచ్చదనము హాయి అనిపించట్లేదు. అంటే ఇవి ఆగమాపాయినో నిత్యస్థాం అంటే ఈ దేహానికి ఏదైతే మాత్రాస్పర్శలు ఉన్నాయో తన్మాత్రలతోటి తయారైనటువంటి పంచభూతాత్మమైనటువంటి ఈ దేహం ఉంది కదా, ఈ దేహానికి శీతోష్ణ సుఖ దుఃఖాలన్నీ అనుభవాలు కలుగుతున్నాయి కదా.
ఇవన్నీ కూడా ఆగమాపాయిను, వస్తుంటాయి పోతుంటాయి. ఎప్పుడు మనకి సుఖాలే ఉండట్లేదు, ఎప్పుడు దుఃఖాలే ఉండట్లేదు. ఒక్కోసారి సుఖం ఉంటుంది, ఒక్కోసారి దుఃఖం ఉంటుంది, వస్తుంది పోతుంది, వస్తున్నాయి పోతున్నాయి, అన్నీ కూడా. చలికాలం వస్తుంది పోతుంది, ఎండాకాలం వస్తుంది పోతుంది. ఇవన్నీ కూడా ఆగమాపాయినో నిత్యస్తాం. ప్రతిరోజు ప్రతి నిత్యము మన జీవితంలో వస్తూ ఉన్నాయి పోతూ ఉన్నాయి. అయితే అర్జునుడు అడుగుతున్నాడు, మరి ఏం చెయ్యాలి వీటిని అంటే, కృష్ణుడు ఏం చెప్తున్నాడు అంటే, స్థితిక్షస్వాం భారత, ఓ భరతవంశీయుడా, ఈ నీ దేహానికి ఏవైతే అనుభవాలు కలుగుతున్నాయో వాటన్నిటిని తట్టుకో, స్థితిక్షస్వాం అని చెప్తున్నాడు. తట్టుకోమని చెప్తున్నాడు, అంతేగాని నేను వాటిని తీరుస్తానని చెప్పట్లేదు. ఎందుకంటే కర్మ అనుభవానికే ఈ దేహం మనకు వస్తోంది కాబట్టి ఆయన కర్మ అనుభవించింది ఆయన ఎలా తీరుస్తాడు? కర్మ మొత్తం అనుభవించాకే, పండు మొత్తము చెట్టు నుంచి కంప్లీట్ పండిపోయిన తర్వాతే రాలిపోతది. ఇది కూడా అంతే, కర్మ అనుభవం అయ్యేంత వరకు ఇది తీయడానికి వీల్లేదు కాబట్టి తట్టుకో. స్థితీక్ష స్వాం భారత, ఓ భరతవంశీయుడా, ఓ ధనంజయ, ఓ పార్థ, నువ్వు వీటన్నిటిని తట్టుకోవాల్సిందే, ప్రత్యామ్నాయం ఏం లేదు ఇంకా నీకు, తట్టుకోవాలి ఇవన్నీ. అయితే తట్టుకోవడం వల్ల కలిగే ఫలితం ఇక్కడ చెప్తున్నాడు. ఎవడైతే స్పర్శలు ఏడిపించవో, చలి రాగానే ఓ అని బాధపడిపోవడం, ఎండరా ఓ అని సుఖం రాగానే పొంగిపోవడం, దుఃఖం రాగానే కృంగిపోవడము ఎవడైతే చెయ్యడో, ఎవడికైతే ఈ మాత్రా స్పర్శలు ఏడిపించవో వాడు ఈ బ్రతికి ఉన్నన్ని రోజుల్లో, బ్రతికిన రోజుల్లోనే వాడు అమృతత్వాన్ని పొందగలుగుతున్నాడు. ఇప్పుడు చాలా మంది యోగులు ఉన్నారు కదా, వారందరికీ ఇప్పుడు ఎలా ఉంటుంది? సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, ఇప్పుడు మనకి ఉదాహరణకి స్వామి మాధవానంద స్వామి వారు ఉన్నారు. ఆయన అక్కడ భిక్షాపాత్ర ఉంటుంది. ఆ భిక్షాపాత్రలో ఎవడైనా తీసుకెళ్ళి కోటి రూపాయలు తీసుకెళ్తే, ఆహా నాకు కోటి రూపాయలు వచ్చాయని ఆయన ఎగురుతాడా? ఎగిరి గంతేస్తాడా ఆయన? లేదు, ఎవ్వడు ఒక రూపాయి పెట్టకుండా ఆయనకి దర్శనం చేసుకున్న ఆయన ఏమన్నా బాధపడతాడా, అయ్యో వీడు నాకేలేదని? సుఖానికి పొంగిపోవట్లేదు, దుఃఖానికి కృంగిపోవట్లేదు ఒక యోగి అన్నటువంటి వాడు. అయితే అలాంటి వాడు ఎవరైతే ఉంటారో, ఈ మాత్రాస్పర్శలు ఎవన్నైతే ఏడిపించవో వాడు ఉన్న రోజుల్లోనే అమృతత్వాన్ని తీసుకోగలుగుతున్నాడు అర్జున. కాబట్టి నువ్వు తట్టుకోవాలి ఈ మాత్రాస్పర్శల కలుగుతున్నటువంటి ఈ శీతోష్ణ సుఖ దుఃఖాలని తట్టుకో నువ్వు కూడా. ఎందుకంటే నువ్వు కూడా అమృతత్వాన్ని గ్రోలగలుగుతావు, తీసుకోగలుగుతావు. ఎందుకంటే మానవ జన్మ యొక్క లక్ష్యం ఏంటి అంటే ఈ అమృతత్వాన్ని పొందడమే. అంటే ఎందుకు వచ్చింది ఈ జన్మ? మళ్ళీ మళ్ళీ ఇలాంటి జన్మ రాకుండా ఉండడం కోసమే, దానికోసం సాధన చేయడానికి ఒక అవకాశంగా ఈ యొక్క మానవ జన్మ మనకు వచ్చింది. ఈ జన్మ లక్ష్యమే అమృతత్వాన్ని తీసుకోవడం. మరి దాన్ని వదిలేసి అయ్యయ్యో నాకు సుఖం వస్తుంది దుఃఖం వస్తుంది పొంగిపోవడం కృంగిపోవడం ఎందుకు చేస్తున్నావు?
తట్టుకో అని చెప్పేసి చెప్తున్నాడనమాట. యం హిన వ్యతయన్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే. ఈ యొక్క సుఖ దుఃఖాలని సమంగా భావించి ఒక ధీరుడన్నటువంటి వాడు ఈ అమృతత్వాన్నే గ్రోలగలుగుతాడు అర్జున అని చెప్పేసి ఈ యొక్క మాత్రాస్పర్శల గురించి, దేహం యొక్క లక్షణాలు, దేహానికి తగిలేటటువంటి అనుభవాల్ని చెప్పే ప్రయత్నం చేశాడు అర్జునుడు. ఇహ ఆత్మ ఇప్పటి వరకు చెప్పినటువంటిది దేహం లక్షణాలు చెప్పారు కదా, ఇప్పుడు ఇక ఆత్మ లక్షణాలని చెప్తున్నారు. అవినాశితు తద్విద్యేన సర్వమిదం తదం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుం అర్హసి. అర్జున, ఒకవేళ నీవు ఆత్మని చంపగలను అని అనుకుంటే అది కూడా నీ తప్పే. ఆత్మని నువ్వేం చేసినా నువ్వు చంపలేవు, శరీరాన్ని నువ్వేం చేసినా ఉంచలేవు, ఎలాగో నువ్వేం చేసినా ఆత్మని చంపలేవు. ఎందుకో తెలిసినా, ఈ ఆత్మ సర్వత్రా వ్యాపించి ఉంటుంది. అవినాశితు తద్విద్ది ఏన సర్వమిదం తదం, సర్వత్రా వ్యాపించి ఉంటుంది ఈ ఆత్మ. నువ్వెలా చంపుతావు? ఎక్కడని దాన్ని వెతికి పట్టుకొని నువ్వు చంపుతావు? అర్జున, ఈ ఆత్మని చంపగలగాలి అంటే ఈ ప్రకృతిలో ఆత్మని చంపగలగడానికి అర్హత ఉన్నటువంటి పదార్థమే లేదు అసలు. ఇప్పుడు ఏదైనా వస్తువుని నాశనం చేయాలి అంటే మనం ఏం చేస్తాం? దానిలోకి దూరి మనం నాశనం చేయాలి. ఇప్పుడు ఒక కర్రని మనము చీల్చాలనుకున్నప్పుడు దాన్ని మధ్యలో ఇలా గొడ్డలతో మధ్యలో ఒక వేటేస్తే అది రెండు పలకలుగా అవుతుంది. ఏదైనా ఒక పండుని కొయ్యాలన్నా ఆ పండుని మధ్యలో ఇలా పెట్టి అంటేనే ఆ పండు ముక్కలవుతుంది. ఏ దాన్నైనా నాశనం చేయాలంటే దాన్ని మధ్యలోంచి దూరి మనం నాశనం చేయాలి. అయితే ఈ ఆత్మ కంటికి కనిపించదు, అంత చిన్నది. ఎంత చిన్నదంటే భూతద్దాలు పెట్టి వెతికినా కనిపించనంత చిన్నగా, మైక్రో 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 అంత ఉంటుంది. అలాంటి ఆత్మని నీవు, ఎందుకంటే ఆత్మలో దూరి చంపేటటువంటి పదార్థమే లేదు. ఇప్పుడు ఉదాహరణకి మైక్ ఉంది, ఈ మైకుని నేను కోసేస్తా అని ఒక తమలపాకుని తీసుకొచ్చి కోస్తాను అంటే ఈ మైకు కోతకి గురి కాబడుతుందా? తమలపాకుతో మైకుని కోయలేం కదా. అలాగే తమలపాకుతో మైకుని ఎలా కోయలేమో, తమలపాకుకి దీన్ని కట్ చేసేటటువంటి అర్హత ఎలాగ లేదో, ఈ మైకుకి కూడా తమలపాకుతో కోతకి గురయ్యేటటువంటి అర్హత లేదు.
లేదు కదా. మైకుతో మన మైకుని తమలపాకుతో కోయలేం కదా. అలాగే ఆత్మని కూడా దానిలోకి దూరి చీల్చి నాశనం చేయగలిగేటటువంటి పదార్థం.
రార మంగళమందు కోరాహరా, మా భారమ్ము నీవే భవానీవరా. రార మంగళమందు కోరాహరా, మా భారమ్ము నీవే భవానీవరా. కనులార నిను చూడ మనసున్నది, కనులార నిను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనులార నిను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనలేమయా ఓ కరుణామయా.